తగ్గించవలసి వస్తుంది, ముందుగా హింటు. ఇప్పుడు భూమా అఖిలప్రియ గారు మాట్లాడుతున్నారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, మేము మాట్లాడాలనుకున్నది సగము మంత్రి గారు పాయింట్స్ అన్ని కవర్ చేశారు అధ్యక్ష.
అవును.
కానీ కవర్ చేయని కొన్ని పాయింట్స్ మా ఏరియాలో ఉన్న సమస్యలు సభ దృష్టికి తీసుకొస్తాను అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు మరి ఎన్డీఏ ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కింద మరి రైతులకి ఇవ్వాల్సిన ఉచిత కరెంటు కావచ్చు, ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేసే విషయంలో ప్రభుత్వము ముందుకెళ్తున్న అధ్యక్ష, చర్యలు తీసుకుంటున్న అధ్యక్ష. ఎందుకంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మేజర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ పోలవరము, వెలుగోడు, హంద్రీనివా, గాలేరు నగరి ఇట్లాంటి ప్రాజెక్టులన్నీ కూడా దాని మీద దృష్టి పెట్టడం జరుగుతుంది అధ్యక్ష. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో అధ్యక్ష, ఈ ఏదైతే గోదావరి బనకచర్ల ప్రాజెక్టు అది కానీ స్టార్ట్ అవుతే రాయలసీమ నిజంగా రత్నాల సీమగా మారుతుంది అధ్యక్ష. మరి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఈ బడ్జెట్ ఈ ప్రాజెక్ట్ కోసము దాదాపుగా 45,000 కోట్లు ఖర్చు అవుతుందంటే కూడా వెనకాడకుండా తప్పకుండా రాయలసీమకి ఈ ప్రాజెక్టు రావడం వల్ల మేలు కలుగుతుందని చెప్పి ఆ ప్రాజెక్టుకు ముందుకు తీసుకెళ్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది అధ్యక్ష. మరి వ్యవసాయంలో అదే టెక్నాలజీ అధ్యక్ష, ఈ శాఖ కింద అధ్యక్ష టెక్నాలజీని కూడా మన ప్రభుత్వము చాలా చక్కగా ఉపయోగించుకుంటుంది అధ్యక్ష. అట్లు డ్రోన్స్ విషయంలో కావచ్చు, లేకపోతే మొబైల్ మార్కెట్ ప్రైస్ ప్లాట్ఫామ్స్ విషయంలో కావచ్చు బాగా వాడుకుంటుంది అధ్యక్ష. అదేవిధంగా ఏఐ టెక్నాలజీని కూడా బాగా ఇప్పుడు ఏఐ టెక్నాలజీ అన్ని రంగాల్లో కూడా వాడుకుంటున్నారు. వ్యవసాయ రంగంలో కూడా ఏఐ టెక్నాలజీని వాడి మరి ఏదైతే డ్రోన్స్ ఎక్కడైతే ఈ స్ప్రే కొడతారో, ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడే ఆ ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేసి అక్కడే మందు కొట్టేటట్టుగా కూడా ఏ టెక్నాలజీని వాడుకోవడానికి అవకాశం ఉంటుందని, అది కూడా దానివల్ల రైతులకి ఖర్చు కూడా తగ్గుతుంది అధ్యక్ష. అది దాని మీద కూడా దృష్టి పెట్టాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం అధ్యక్ష. ముఖ్యంగా మా ఏరియాలో అధ్యక్ష నంద్యాల ప్రాంతంలో నంద్యాల సోనా అనేది మరి బ్రాండెడ్ రైస్ అధ్యక్ష, అది చాలా మందికి తెలిసే ఉంటుంది. మరి ఈ బ్రాండెడ్ రైస్ని డెవలప్ చేసింది కూడా అధ్యక్ష regional agriculture research station Nandyal అధ్యక్ష, RARS. మన దేశంలోనే వెస్ట్ బెంగాల్, ఉత్తరప్రదేశ్, పంజాబ్, తమిళనాడు తర్వాత ఆంధ్రప్రదేశ్ మరి ప్రొడక్షన్లో, రైస్ ప్రొడక్షన్లో మనమే ఉన్నాం అధ్యక్ష. కానీ క్వాలిటీ విషయంలో మాత్రము నంద్యాల సోనా నంబర్ 1 ఉందని చెప్పి గర్వంగా చెప్పుకోవడానికి ఉంది అధ్యక్ష. మరి అదేవిధంగా ఈ నంద్యాల సోనా అనేది ప్రభుత్వమే ప్రమోట్ చేసి ఈ బ్రాండ్ని ముందుకు తీసుకెళ్ళి అవసరమైతే జిఐ ట్యాగ్ కూడా ఇప్పించాలని చెప్పి కూడా మా తరపు నుంచి మేము కోరుకుంటున్నాం అధ్యక్ష. దీనివల్ల మనకి రీసెర్చ్ సెంటర్కి మంచి పేరు వస్తుంది, మన రాష్ట్రంకి మంచి పేరు వస్తుంది. అదేవిధంగా అధ్యక్ష, ఈ ఎక్స్పోర్ట్ పర్మిషన్ తీసుకొని రైతులు గవర్నమెంట్ ఏజెన్సీస్ ద్వారా మరి ఎక్స్పోర్ట్ చేయడానికి అవకాశం ఉంటే కూడా రైతులకు మేలు జరుగుతుందని చెప్పి మా తరపు నుంచి ఒక చిన్న సజెషన్ అధ్యక్ష. మరి ఇందాక టొబాకోకి సంబంధించిన, టొబాకో రైతులకు సంబంధించిన దాని గురించి కూడా మంత్రి గారు అన్ని విధాలుగా అన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు అధ్యక్ష. నేను జస్ట్ 2 పాయింట్స్లో కంప్లీట్ చేస్తాను. మా ప్రాంతంలో టొబాకో అవసరమైన దానికన్నా ఎక్కువ వేయడం వల్ల చాలా మంది రైతులు ఇబ్బందులు పడినారు అధ్యక్ష. ప్రాపర్ ప్రొక్యూర్మెంట్ సెంటర్లు లేవు, క్వాలిటీ బాగాలేవని చెప్పి చాలా వరకు స్టాక్ వెనక్కి పంపించేశారు అధ్యక్ష. ఆత్మకూరు, నందికొట్కూరు, ఆళ్లగడ్డ, బనగానపల్లె, పాణ్యము, ఓర్వకల్లు ఇటువంటి ప్లేసెస్లో సరైన ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ లేకపోవడం వల్ల కూడా రైతులు చాలా ఇబ్బంది పడినారు. తప్పకుండా వచ్చే రోజులు అట్లీస్ట్ ప్రభుత్వం తరపు నుంచి, అధికారుల తరపు నుంచి రైతులకి ఒక కోఆర్డినేషన్ పెట్టుకొని ఏ ప్రాంతంలో ఎంత వేయాలి, ఎంతవరకు అనేది వాళ్ళు చూసుకుంటే బాగుంటుందని చెప్పి ఒక చిన్న సజెషన్ అధ్యక్ష. అదేవిధంగా ఇందాక మంత్రి గారు చెప్పినట్టు అధ్యక్ష, వైఎస్ఆర్సీపీ పార్టీ నెగిటివ్ ప్రచారం ఎక్కువ చేయడం వల్ల యూరియా దొరకదు దొరకదు అని చెప్పి రెండో పంట మూడో పంట కావాల్సినవి కూడా ఇప్పుడే రైతులు కావాలని చెప్పి తీసి పక్కన పెట్టుకోవడం వల్ల కూడా ఈ యూరియా షార్టేజ్ రావడం జరిగింది అధ్యక్ష. చాలా వరకు ఫస్ట్ ప్రయారిటీ ఆర్బీకేలకు ఇచ్చినారు అధ్యక్ష. తర్వాత సొసైటీలకు మెల్లిమెల్లిగా కొద్ది వరకు స్టాక్ పంపించినారు. సొసైటీలకు కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ఎక్కువ సొసైటీలకు కూడా ఈ యూరియా స్టాక్ పంపించాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం అధ్యక్ష. ఎందుకంటే ఖరీఫ్ సీజన్లో ఇప్పుడు ఇచ్చిన యూరియా ఓన్లీ ఖరీఫ్ సీజన్కి మాత్రమే, రబీకి రావాల్సింది ఇంకా ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తున్నా కూడా వైసీపీ నాయకులు తప్పుడు ప్రచారం చేయడం వల్ల రైతులు కూడా ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష. మా ఆళ్లగడ్డ ఉదాహరణ చూసుకుంటే ఖరీఫ్ సీజన్లో 2024-25 ప్రాంతంలో 6,465 మెట్రిక్ టన్నులు రావడం జరిగింది అధ్యక్ష. ఈ సంవత్సరం మాకు 9,645,000 మెట్రిక్ టన్నులు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఇందాక మంత్రి గారు చెప్పినట్టుగా కూడా ఉల్లి రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. దాని దగ్గర నేను కూడా ఒకటి ఆలోచన చేయడం జరిగింది అధ్యక్ష. మొత్తము రాయలసీమలో చూసుకుంటే 3,90,000 ఎకరాలు ఉల్లి వేసుకున్నారు అధ్యక్ష. దీనివల్ల ప్రభుత్వం కూడా ఎన్ని ఇబ్బందులు పడుతుందో ఇందాక మంత్రి గారు చెప్పడం జరిగింది. మా తరపు నుంచి ఒక చిన్న సజెషన్ అధ్యక్ష. పత్తికొండలో జస్ట్ రీసెంట్గా పత్తికొండలో టొమాటో సాస్, టొమాటో కెచప్ పెట్టడానికి ఒక పరిశ్రమ ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. అట్లాగే ఉల్లి పేస్ట్ అంటే ఆనియన్ పేస్ట్ ఇప్పుడు చాలా వరకు సిటీలలో వాడుతున్నారు అధ్యక్ష. అటువంటి ప్లాంట్ కూడా కర్నూలు ఏరియాలో పెడితే ప్రభుత్వానికి ఖర్చు తగ్గుతుంది, రైతులకు కూడా బాగుంటుందని చెప్పి ఒక చిన్న సజెషన్ మా తరపు నుంచి మంత్రి గారికి ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, చాలా వరకు నాకు తెలిసి అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ పంట ఆరబెట్టుకోవడానికి చాలా మంది రైతులు రోడ్ల మీద పంట ఆరబెట్టుకోవడం మనం చూస్తున్నాం అధ్యక్ష. సరే, గతంలో ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ప్లాట్ఫామ్స్ క్రియేట్ చేసుకోవడానికి అవకాశం ఉండింది. ఇప్పుడు చాలా మంది పంటలు వేసుకుంటున్నారు. అందరికీ చాలా మంది సొంత రైతులు కాకుండా ఈ టెనెంట్స్ వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి, అంటే కౌలు రైతులు కూడా ఎక్కువ ఉన్నారు కాబట్టి గవర్నమెంట్ భూములు అంటే గ్రామ స్థాయిలో సొంత పొలం ఉన్న వాళ్ళకి సొంత పొలంలో ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఇస్తూ, సొంత పొలం లేని వాళ్ళకి గవర్నమెంట్ భూమి ఏదైనా ఏర్పాటు చేసి అక్కడ ప్లాట్ఫామ్స్ ఎన్ఆర్ఈజిఎస్ కింద ఇంతకుముందు ఇచ్చేవాళ్ళంతా, కానీ ఇప్పుడు ఎన్ఆర్ఈజిఎస్ కింద ప్లాట్ఫామ్స్ క్రియేట్ చేసుకోవడానికి ఇవ్వట్లేదు అధ్యక్ష. అది కూడా దృష్టి పెట్టాలని చెప్పి కూడా కోరుకుంటున్నాము. అంతేకాకుండా గతంలో రైతు బంధు కార్యక్రమం ఇంతకుముందు స్కీమ్ ఉండింది అధ్యక్ష. ఇంతకుముందు మార్కెట్ గోడౌన్స్లో అధ్యక్ష ఈ ధాన్యం అనేది 90 రోజులు పెట్టడం వల్ల అక్కడ రెంట్ కూడా రైతులు రెంట్ కలెక్ట్ చేసుకోలేదు అధ్యక్ష. ఈ ధాన్యంకి రుణాలు కూడా అంటే లోన్ కూడా ఇచ్చేవాళ్ళు గతంలో. ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్ మొన్న వచ్చిన తర్వాత ఆ స్కీమ్ క్యాన్సిల్ చేయడం వల్ల ప్రైవేట్ గోడౌన్లకి రైతులు ఇవ్వడం వల్ల పంట వాళ్ళకి ఏదైనా గిట్టుబాటు ధర లేని టైంలో రైతులు కూడా నష్టపోయినారు అధ్యక్ష. మళ్ళీ మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మళ్ళీ ఈ రైతు బంధు కార్యక్రమం ఏర్పాటు చేస్తే బాగుంటుందని మరొకసారి తెలియజేసుకుంటూ, ఇంకొకటి అధ్యక్ష, మా ఏరియాలో చాలా కంప్లైంట్స్ వచ్చినాయి అధ్యక్ష. అదేంటంటే ఏదైతే మన అన్నదాత సుఖీభవ కార్యక్రమము మనం ఏర్పాటు చేశామో, మనం రైతులకి ఏదైతే సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పినామో అది కేవలము ఓనర్స్కి మాత్రమే వస్తుంది అధ్యక్ష. కౌలు రైతులకి చాలా మందికి రావట్లేదని చెప్పి కూడా కంప్లైంట్ వస్తుంది. ఎందుకంటే ఎక్కువ శాతము రైతులు ఇబ్బంది పడి ఆత్మహత్యలు చేసుకుంది కౌలు రైతులే అధ్యక్ష. సో అటువంటి కౌలు రైతులకు కూడా ఆదుకోవాలని చెప్పి కూడా మా తరపు నుంచి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
ఇప్పుడు మనకి 30 నిమిషాల సమయం ఉంది, ఇంకా 10 మంది సభ్యులు ఉన్నారు. కాబట్టి వినతి ఏంటంటే 3 నిమిషాల్లో రెస్ట్రిక్ట్ చేసుకోగలిగితే అందరికీ అవకాశం వస్తుంది. ఇప్పుడు జనసేన దేవా వరప్రసాద్ గారు లేరా? నడికుదిటి ఈశ్వరరావు గారు.
మనందరి ఆకలి తీరుస్తున్న రైతన్నకు నా ప్రణామాలు అధ్యక్ష. 1950-51లో జాతీయ ఆదాయంలో 56.5% ఉన్నటువంటి వ్యవసాయం నేడు అది 20%కి పడిపోయింది అధ్యక్ష. కానీ శ్రామికుల్లో మాత్రం దేశంలో ఇప్పటికీ కూడా 53% ఇంకా వ్యవసాయం మీద ఆధారపడే ఉన్నారు అధ్యక్ష. అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు చెప్పినట్టు ఆంధ్రప్రదేశ్లో అయితే ఇప్పటికీ 64% మంది వ్యవసాయ కూలీలే ఉన్నారు అధ్యక్ష, వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష, అందరికీ తెలిసిందే, రైతుకి వ్యవసాయం చేయాలంటే